ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఒక నెల్లూరు నుంచి వచ్చి పది సినిమాలు బ్యాక్ టు బ్యాక్ మూవీస్ చేస్తున్నాడంటే అది మామూలు విషయం కాదు. సో నిజంగా కంగ్రాచులేషన్స్ అన్న. మరి Maa Ramudu Andarivadu సినిమాలో ఆల్మోస్ట్ నేను పది సినిమాల్లో నేను క్యారెక్టర్లు చేశాను. సో నిజంగా నేను కానీ అప్పారావు కానీ శ్రీరామ్ అన్న ఏ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసినా పక్కా మాకు క్యారెక్టర్ సజెషన్ చేస్తాడు. సో నిజంగా ఇక Maa Ramudu Andarivadu గురించి చెప్పుకోవాలంటే నిజంగా ఫస్ట్ ఏమో అనుకున్నాము, ఇది ఎటో వెళ్ళిపోయింది, ఒక పెద్ద సినిమాలా వెళ్ళిపోయింది. లక్ష్మణరావు అన్న మీరు రావడంతో మొత్తం ఈ ఊపు ఊపు అయిపోయింది. ఈ సినిమాకు మెయిన్ ప్లస్ పాయింట్ ఏంటంటే మా nalgonda gaddar అన్న. అన్న మీ సాంగ్ చెప్తున్నా కదా, ఆ సాంగ్లో మేము యాక్ట్ చేసాం. అసలు నిజంగా అది చాలా అదృష్టం. ఏం వాయిస్ అన్న, బాబా బాబా ఎక్సలెంట్ ఎక్సలెంట్ వాయిస్ అన్న. నిజంగా Maa Ramudu Andarivadu సినిమాకు మాత్రం అన్న వాయిస్ ప్లస్ ఆయన గాత్రం అసలు ఎక్సలెంట్. ఈ తర్వాత ఇక మంచి పెద్ద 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 సింగర్స్ అందరూ వచ్చారు, కానీ ఈ సినిమా పెద్ద లెవెల్కి వెళ్ళిపోయింది. సో ముందుగా మీడియా అన్నలకు చెప్తున్నా, మీరు కొంచెం కోఆపరేట్ చేసి, ఎందుకంటే ఎన్నో సినిమాలను మీరు ఎంకరేజ్ చేశారు, కోఆపరేట్ చేశారు. Maa Ramudu Andarivadu సినిమాను కూడా మీరు కోఆపరేట్ చేసి ఇది జనాల దృష్టికి బాగా తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి మా డైరెక్టర్ మైకేల్ గారు, మైకేల్ గారి గురించి ఏం చెప్తాం, ఆల్రౌండర్, ఒక రైటర్, ఒక డైరెక్టర్, ప్రతి విషయం కూడా చాలా పర్ఫెక్ట్గా తీసుకొచ్చాడు. సో మైకేల్ అన్న thank you, all the best. ఇక మా ప్రొడ్యూసర్ లక్ష్మణరావు అన్న, లక్ష్మణరావు అన్న గురించి చెప్పాలంటే నేను డబ్బింగ్ చెప్పేటప్పుడు చూసా, ఈయనేందా బాబు ఇంత మూర్ఖుల్లా ఉన్నాడు అనుకున్నా. అసలు ఆ సీన్స్ చూస్తుంటే ఆ ఒళ్ళంత రక్తం, వామ్మో. ఒకప్పుడు రావు గోపాలరావు గుర్తుకొచ్చాడు నాకు, నిజం అన్న, భయం వేసింది. సో నిజంగా అన్న మీరు సినిమాల మీద సినిమాలు తీస్తూ ఒక మంచి విలన్లా పేరు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. ఒక్కసారి అన్నకు గట్టిగా చప్పట్లు కొట్టాలి. హ్యాపీ బర్త్డే అన్న. మీరు ఇలానే సినిమాలు చేస్తూ హండ్రెడ్ ఇయర్స్ హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు.
ముఖ్యంగా నేను ఈ స్టేజ్లో మాట్లాడే ఆఖరి మాటల్లో నేను మాట్లాడాల్సిన ఇంపార్టెంట్ వ్యక్తులు కొంతమంది ఉన్నారు ఈ స్టేజ్లో. ఇవాళ మీరందరూ ఇక్కడ కూర్చో ఉన్నారు. ఈ సినిమా టీజరు ట్రైలర్లు మీరు చూస్తున్నారంటే కారణం నేను దర్శకుడు అవ్వడం.
కళ్యాణ్.
నేను డైరెక్టర్ అవ్వడానికి కారణం మా అమ్మ నాన్న అక్కడే ఉన్నారు. నా కోసం ఎప్పుడు బయటికి రారు. చాలా చాలా రోజుల తర్వాత మా అమ్మ నాన్నని బయటికి తీసుకొచ్చాను. ఇవాళ వాళ్ళు హైదరాబాద్కి వచ్చారు, నా సినిమా టీజర్కి వచ్చారు, అక్కడ కూర్చొని చూస్తున్నారు. ఈ సినిమా హిట్ అయిన తర్వాత గర్వంగా చెప్పుకుంటాను, ఇక్కడ నేను ఈ స్టేజ్ మీద నించున్నాను, ఇక్కడ హైదరాబాద్లో ఇన్నాళ్ళు నిలదొక్కున్నానంటే కారణం మా అన్న. మా అన్న ప్రణీత్ అక్కడే ఉన్నాడు, మీ అందరి మధ్యలో ఒక దగ్గర నించో ఉన్నాడు. ఆయన ఆయన ఉన్నాడు కాబట్టి నేను చాలా రోజులు ఇక్కడ సర్వైవ్ అయ్యాను. అండ్ ఇలాంటి లైఫ్ జర్నీ చాలా తక్కువ మందికి ఉంటుంది, అందరికీ అలాంటి అదృష్టం కలగదు. నాకు నా లైఫ్లో డైమండ్స్ లాంటి వాళ్ళని దేవుడు ఇస్తున్నాడు. అందులో లక్ష్మణ్ రావు గారు మరో డైమండ్, శ్రీరామ్ గారు ఒక డైమండ్. ఇలా చాలామంది నా సక్సెస్ కోసం పాటుపడుతున్నారని నాకు అనిపిస్తుంది. ఖచ్చితంగా మీ అందరి కోసం ఒక మంచి సినిమా తీసి మీ అందరి ముందరకు నేను రాబోతున్నాను. చాలా అద్భుతమైన సినిమా తీస్తాను. మా అన్నయ్య ప్రణీత్ నా కోసం చాలా కష్టపడి నేను ఏది కావాలంటే అది తీసుకొని ఇక్కడికి వచ్చేస్తాడు. నేను సినిమా తీయాలంటే మైకేల్ నీ కోసం పది లక్షలు పెట్టి కెమెరా కొనేస్తానంటాడు. ఇప్పటికి నా కోసం దాదాపు ఇరవై లక్షలు దాకా ఖర్చు పెట్టేసి ఉంటాడు. సినిమా అంటే ఏదన్నా తీస్తానంటే నేనంటే అంత ఇష్టం. అలాగే నన్ను ప్రేమగా చూసుకునే కుటుంబం మా ఊర్లోనే కాదు, ఈ ఊర్లో హైదరాబాద్లో కూడా మా ఇంట్లో ఉంది. మా అత్త, మా వదిన ఇక్కడ పరిచయం అయిన వాళ్ళు, నా రక్త సంబంధం కాదు, అంతకంటే ఎక్కువలాగా నాకు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఒక్కసారి నా పాటని నేను కష్టపడి రాత్రి పగలు కష్టపడి రాసిన ఆ పాటల్ని మీరందరూ విని సక్సెస్ చేసి ముందరికి తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.